మిత్రులారా, మన ఆయిల్ ఫామ్ తోట ఈరోజు వచ్చినాం. మొగిలి చూడడానికి వచ్చిండు మన తోటకు.
ఆయిల్ పంప్ బాగుంది. చెల్ల బాగున్నావారా?
కాదు, వీడియో తీస్తాను.
అదే మరి అడిగితే మాటలలో తెలిసిపోతాయి.
మొత్తం మనం జిలుగు జనుము చల్లినాం, చూడొచ్చు. ఈ సంవత్సరం ఒక నెల వెనుకబడ్డాయి వర్షాలు. వెనుకబడుట్లా
అగో బావ అక్కడ మొగెళ్ళింది. అగో
మొగపూత. ఈసారి వదులుతా ఒక గంట తర్వాత. ఒక ఈ ఒక్కసారి తీసేసి చూపిస్తా రావా. ఇది మొగ గెలవా, దాని పక్కన ఆడగెలలు ఉంటాయి. అంటే మనం ఎంత మా వాటర్ ఎక్కువ ఉన్నా అనుకో ఆడగెలలు ఎక్కువ వేస్తుంది.
ఇదంతా చిన్నప్పుడల్లా గడ్డ కట్టి నీరు ఆడలేదంటే బాగా ఎదుగుతుంది.
చూడచ్చు మిత్రులారా, ఈ పూర్తి మొగ గెల.
మొగదా ఇది?
మొగ
అగో వెళ్ళినే చచ్చిపోయినాయి ఆ కింద కూడా. అదే
కట్ చేసిన అవన్నీ కట్ చేసినాము. చూడచ్చు మన చెట్టు, ఆయిల్ పామ్ చెట్టు. ముప్పై ఒక నెల.
దీన్ని పెట్టా
ఇంకొక రెండు సార్లు, ఒకసారి ఒకటి రెండు సార్లు తీసేస్తే గెలలు ఇవి వదిలేయచ్చు మనం. ఈ వర్షాకాలం వివిల్ పురుగు అన్నది క్రాసింగ్ పురుగు ఉంటుంది వీటికి సపరేటు. ఆయిల్ ఫామ్ వాళ్ళే మనకు వదిలేస్తారు. వాళ్ళు వచ్చి చూసి వదులుతామన్నారు. ఒక వానలు కొద్ది తక్కువైనప్పుడు వాళ్ళు అన్నట్టు వానలు కూడా సరిగా లేవు.
ఇట్లనే కొడితే తోట ఎదుగుతుంది. ఇట్లనే
ఏ ఇవి కూడా అది ఇది మోగి పురుగు పడి ఉండన్నా పోవన్నా అన్నట్టు ఇది చెట్టుకైతే ఏం కాలే. మోగి పురుగు తిన్నది ఇక్కడ తింటే గిట్ల అవుతుంది. ఇగో ఇది మోగి పురుగు తిన్నది ఇట తిని దీన్ని మొండం చేస్తే మళ్ళా తట్టుకొని వెళ్ళింది. ఇంత పెద్ద చెట్టు ఫుల్ ముళ్ళు మాత్రం డేంజర్ ముళ్ళు ఉంటాయి.
ఎవరు ఇది మట్ట కూడా ముళ్ళు ఉన్నాయి.
ఇంట్లో మస్తు పెరిగినాయి. ఎందుకంటే ఇది చాలా రోజులు బీడు ఉన్నది కదా ఈ చేను.
ఇది మంచిగా ఉన్నది,
చూడు అన్నీ ఇదేని కదే.
అన్నీ ఉన్నాయి.
ఈ ఈ ఈ గుడ్డ ఆగిరెడ్డి గుడ్డ మస్తు మస్తు సూపర్ వచ్చింది. ఇక మళ్ళీ కొత్తగా పెట్టి నేను చెట్లు ఇక్కడికి తీసుకొచ్చి ఇంతకుముందు ఇక్కడ చెట్లు లేకుండే, తీసుకొచ్చి బాడకు పెట్టిండు. తోపు కొత్తగా పెట్టిండు చూడ, గిన్నె గిన్నెనే పెట్టిండు వచ్చి.
మరి ఇప్పుడు ఓదలేం పెట్టిండు ఓదలు.
వదిలి కూడా ఇది రెండు ఎకరాలు ఆయిల్ ఫామ్ పెడతారట. మూడు నెలలు అవుతుంది ఇది పెట్టి.
మంచిగానే ఉన్నాయి ఇవి కూడా.
కాదు కాదు, ఈయన కొత్తగా పెట్టిండు మన పక్కకు పోంటి. ఇది మనదే జాగా, ఇది ఆయనకు రాదు. ఇది అడగాలి ఆయన పిలిచి, ఇదేం కొత్త కొత్త పద్ధతి నాని మన దాంట్లో పెట్టిండు. అది అక్కడ ఉంటుంది, మళ్ళీ అక్కడ ఉంటుంది.
కానీ
ఆ ఒడ్డున దాంట్లో ఉన్నది. మనం వేసుకున్నాం, సెట్ చేసుకున్నాం, అయినా వచ్చి పెట్టిండు. ఆయన మిగిలినట్టున్నాయి తీసుకొచ్చి ఈడ పెట్టిండు. ఫస్ట్ రోజు పెట్టలే. ఇగో ఇది మా మీ చిన్నాయన పాప చూడువా,
అది పుల్ల, అది పుల్ల సోలు కదా అది.
ఒక్కొక్క కాదు ఇవి కూడా ఇట్లా మంచిగానే పెరిగినాయి వా. ఇవి మనం మక్క పెట్టినప్పుడు మొత్తం ఎలుకలు తిని అట్లా అయినాయి. మొన్న మళ్ళీ పెట్టిన తీసుకొచ్చి ఎనుకున్నాయి ఇప్పుడు. ఇది ఒర్రె మనమే నీళ్ళ కోసం పెద్దగా చేసిన కందకాలను.
ఇది హాస్పిటల్కి వచ్చేది బోరింగ్కి వెళ్ళి.
రా అక్కడ బాగా తక్కువ మొలిచినాయి జిలుగు జనుము. జిలుగు జనుము బాగా చాలా తక్కువ మొలిచినాయి పోయి
ఇంకా మా దాంట్లో బాగుండవచ్చు అంత.
చెట్ల. మీ దాంట్లో ఇప్పుడు ఉన్న చూసినా అన్న చూసినావా, ఆ కింద అట్లున్నాయి సేమ్, మీద సేమ్ దీనిలాగానే.
అది అట్లే ఉంది. అది రాగడి భూమి కదా, ఎకరం రాగడే.
ఇది కూడా మస్తు ఉండేవా ఈ ఎలుకలు తినుట్లా వేనాయి కానీ చెట్లు ఇవి కూడా సూపర్ పెరిగినాయి చూడు. ఇక పెరిగిన కాడికి మంచిగా పెరగలే, అదంతా కాదా, సూపర్ పెరిగినాయి.
ఇగో ఈ పుల్ల సోలు ఇట్లా, పుల్ల సోలు ఇట్లా.